ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు కంది పచ్చడి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది. కందిపప్పు, మినపప్పు, నువ్వులు వేసి చేశానన్నమాట. చాలా బాగుంది, ట్రై చేయండి. ఎప్పుడు పప్పులానే కాకుండా ఇలా పచ్చడి రూపంలో కూడా ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కందిపప్పు ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ అంత తీసుకుంటున్నాను. చూడండి క్లియర్గా, మీరు ఏ గ్లాస్ అయినా కప్ అయినా తీసుకోండి, హాఫ్ తీసుకోండి. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ ఏం వేయట్లేదు, డ్రైగానే ఫ్రై చేస్తున్నాను. మినప్పప్పు కూడా హాఫ్ కప్పు, సేమ్ కప్పుతోటి హాఫ్ గ్లాస్ అంత వేసాను. కరెక్ట్గా సరిపోతుంది. వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. పక్కన ఎండుమిర్చిని కూడా ఫ్రై చేస్తున్నాను. నేను ఎక్కువగానే తీసుకున్నాను ఇంకో రెసిపీ కోసం కూడా. మీరు కరెక్ట్గా ఒక 20 ఎండుమిర్చి తీసుకోండి. ఈ పచ్చడి కోసం అయితే 20 ఎండుమిర్చి చిన్న అదే 2 పీసెస్గా చేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ అంత వేసి ఫ్రై చేసుకోండి. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి 5 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా అవి బాగా లో ఫ్లేమ్లోనే కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకోండి. ఈలోపు మన కందిపప్పు మినపప్పు చూడండి కలర్ మారిపోయింది. ఈ టైంలో నువ్వులు నేను చూపించిన స్పూన్ తోటి 1 స్పూన్ అంత, అంటే పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కూడా అసలు మనకి ఆ స్మెల్ సూపర్ హిట్గా ఉంటుంది, తినేయాలన్నంత బాగుంటుంది. ఇంకా నువ్వులు కూడా ఫ్రై చేసేసుకొని అదే కళాయిలో అవి పక్కకు పెట్టేసుకొని చల్లారబెట్టేసుకుందాము. ఇంకా టొమాటోస్ ఒక మీడియం సైజువి 7 టొమాటోస్ తీసుకున్నాను. ఎందుకంటే మనం ఎండుమిర్చి ఎక్కువే తీసుకున్నాం కాబట్టి 7 టొమాటోస్ పడతాయి కరెక్ట్గా. ఇలా బద్దలుగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోయి ముందుగా ఉప్పు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కందిపప్పు, మినప్పప్పు, నువ్వులు వీటిని పౌడర్ లాగా రుబ్బుకుందాము. ఒకవేళ రోట్లో నలగలేదు, టైం లేదు అనుకుంటే మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోండి. మెత్తగా అవసరం లేదు, బరకగా చేసుకోండి. నేనైతే మిక్సీలో పట్టాను, ఇవి నలిగే టైం లేదని చెప్పి. టైం ఉంటే రోట్లోనే దంచుకోండి, మీకు ఓపిక టైం ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. నాకు టైం లేదు కాబట్టి ఇలా చేశాను. ఉంటే మాత్రం కంపల్సరీ రోట్లోనే దంచుతానమాట. ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇలా నలిగేంత వరకు దంచేసుకొని దీంట్లో ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాము. పౌడర్ని వేసుకొని ఒక బాగా కలిసేంత వరకు దంచుకుందాము. దాంట్లోనే ఒక గర్భమంత వెల్లుల్లి వేసుకొని దంచుకుందాము. పౌడర్ ఆల్రెడీ నలిగిపోయింది, ఎండుమిర్చి కూడా నలిగిపోయింది. ఇవి రెండు కలిసేలాగా దంచుకోవాలన్నమాట. ఇంకా వెల్లుల్లి కూడా నలిగిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. నేను వాటర్లో నానబెట్టాను. ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుంది, ఇబ్బంది ఏముండదు. ఇంకా 10 మినిట్స్ నానబెట్టేసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. మనకి స్పైస్ ఎక్కువగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది, పచ్చడి సూపర్గా ఉంటుంది. నేను చెప్పేది మీకు వేరుగా ఉండొచ్చు, కానీ మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది టేస్ట్ అనేది. నా పచ్చడి సూపర్గా ఉంది కాబట్టే నేను బాగుందని చెప్తాను. బాగాలేకపోతే బాగాలేదనే చెప్తాం కదా ఏదైనా సరే. ఇంకా బాగా నలిగిపోయిన తర్వాత చింతపండు కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసుకుందాము. చూసే మీకు అర్థం కాదు టేస్ట్, మీరు ట్రై చేశాక మాత్రమే తెలుస్తుంది. నేను చేసుకొని తిన్నాను కాబట్టి టేస్ట్ బాగుంది అని చెప్తున్నాను. టొమాటోస్ కూడా వేసుకొని చక్కగా నలిగేంతసేపు దంచేసుకుందాము. దీంట్లో మనం చింతపండు నానబెట్టిన వాటర్ కూడా వేసుకొని లాస్ట్లో పచ్చడి మరీ ముద్దగా అనిపిస్తే ఆ వాటర్ వేసుకొని లూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇదిగోండి ఇలా రుబ్బేసుకుంటే టొమాటోస్ కూడా నలిగిపోయాయి. ఆ వాటర్ వేసి కాస్త లూజ్ చేసుకున్నాను. మీరు కావాలంటే నేను తాలింపు వేయట్లేదు, మీరు కావాలంటే తాలింపు వేసుకొని తినండి, చాలా బాగుంది, ట్రై చేయండి. నెయ్యి వేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది. నెయ్యితో తాలింపు వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఉల్లిపాయ వేయట్లేదు ఈ పచ్చడిలో, మీకు నచ్చితే వేసుకోండి, నేనైతే వేయట్లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.